తిరుపతిలో అత్యాచారానికి పాల్పడిన ముగ్గురు నిందితులను ఊరేగిస్తున్నారు. లైవ్ చూద్దాం.
ఈ విధంగా ముగ్గురిని కూడా తీసుకుని వస్తున్నారని చెప్పుకోవచ్చు. కొంతమంది అధికారులు కూడా ఉన్నారు, వారితో కూడా మాట్లాడదాం. సార్ చెప్పండి, అంటే ఎప్పుడూ లేదు ఇలాగా ఇంత స్థాయిలో ఈ ముగ్గురు నిందితులను ఇలా నడిపించుకుంటూ తీసుకెళ్లడానికి ప్రధాన ఉద్దేశం ఏంటి
అంటే ఇలాంటి ఘటనలు ఇంకా ముందట జరగకూడదు అనేది అందరికీ ఒక సందేశం పోవాలని.
సార్ చెప్పండి? అంటే గతంలో కూడా వీళ్ళకి ఏమైనా నేర ప్రవృత్తి ఏమైనా ఉందా?
అది మా డిఎస్పీ గారు ఆల్రెడీ చెప్పారు, అది సార్తోనే అడగండి.
అంటే ఒక మెసేజ్ ఇవ్వడంలో ఎంత దూరం నుంచి ఎంత దూరం తీసుకెళ్తారు?
అట్లాంటి ప్లీజ్. అంటే వీళ్ళు కోర్టు వరకు తీసుకెళ్తాం.
సో కోర్టు వరకు కూడా ఈ ముగ్గురు నిందితుల్ని కూడా ఇలాగే నడి రోడ్డు మీద లాక్కుంటూ కూడా షర్టు పట్టుకుని బేడీలు వేసి ఒక మెసేజ్ అనేది, ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఇలాంటి ఘటన అనేది కూడా గతంలో చాలా సార్లు జరిగినప్పటికీ కూడా ఒక బహిరంగంగా ఒక మెసేజ్ అనేది ఇవ్వాలి, ఇలాంటి వ్యక్తులకు కఠినమైనటువంటి శిక్ష పడడమే కాకుండా మరొకసారి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే మాత్రం ఈ విధంగానే ఇలాంటి నేరస్తులకు పనిష్మెంట్ ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కూటమి పోలీసులు కావచ్చు, తీసుకున్న కూటమికి సంబంధించిన కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం కావచ్చు, రాష్ట్ర పోలీసులు తీసుకున్నటువంటి నిర్ణయం మాత్రం చాలా చర్చనీయాంశంగా మారిందని చెప్పాలి. దాదాపు కిలోమీటర్ వరకు కూడా ముగ్గురు నిందితులను కూడా నడిపించుకుంటూ కూడా తీసుకుని వెళ్తున్నారు. మరి కాసేపట్లోనే చిత్తూరు కోర్టు ఎదుట ఈ ముగ్గురు నిందితులను కూడా కోర్టులో హాజరుపరచిపోతున్నారు. కెమెరా పర్సన్ సంజయ్తో కార్తిక్ NTV, చిత్తూరు నుండి.
గ్యాంగ్ రేప్ నిందితులను నడి రోడ్డు మీద నడిపించుకుంటూ పోలీసులు తీసుకెళ్తున్నారు. పోలీసులు ఇలాంటి ఘటనలు పునరావృతం కాకూడదంటే ఇలాంటి నిందితులను నడి రోడ్డు మీద ఊరేగించుకుంటూ తీసుకెళ్తే ఒక గుణపాఠం వస్తుంది, ఒక సందేశం అయితే స్ట్రాంగ్ మెసేజ్ అయితే వెళ్తుంది. ఇలాంటి నేరాలకు పాల్పడే వాళ్ళు మళ్ళీ ఇంకొకసారి ఇలాంటి నేరాలకు పాల్పడకుండా ఉంటారంటూ కూడా వాళ్ళు NTV ముఖంగా చెప్పారు. చిత్తూరు గ్యాంగ్ రేప్ నిందితులను నడి రోడ్డు మీద చెప్పులు లేకుండా కోర్టు వరకు నడిపించుకుని వెళ్తున్నారు సిటీ పోలీసులు. ఆ దృశ్యాలు NTV ఎక్స్క్లూజివ్ లో చూస్తున్నాం. స్పాట్ లో మా ప్రతినిధి కార్తీక్ ఉన్నారు. కార్తీక్, కోర్టు వరకు వాళ్ళు వెళ్లారా?
ఎస్ ఇప్పటికీ కూడా దేవి, ఇప్పుడు కూడా చూడొచ్చు మనం ముగ్గురు నిందితులను కూడా నడిపించుకుంటూ కొద్దిసేపటి క్రితమే కోర్టు ప్రాంగణం లోపలికి కూడా వారి ముగ్గురిని కూడా తీసుకుని రావడం కూడా జరిగింది. ముగ్గురికి సంబంధించి ఒక మెసేజ్ అనేది ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో రాష్ట్ర పోలీసులు కూడా ఈ రకమైనటువంటి నిర్ణయం అనేది కూడా తీసుకున్నారు. ఈ ముగ్గురు నిందితులు కూడా, ముగ్గురు యువకులు కూడా గత నెల 25వ తారీఖున ఒక మైనర్ బాలికను సంబంధించి అత్యంత దారుణంగా పాశవికంగా కూడా ఒకరి తర్వాత ఒకరు అత్యాచారం చేసినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఈ ముగ్గురు నిందితులను కూడా గత గంట సేపుగా కూడా పూర్తి స్థాయిలో చిత్తూరు టౌన్ లో నుంచి ఇక్కడ వరకు కూడా కోర్టు ప్రాంగణం వరకు కూడా ముగ్గురిని కూడా ఏ విధంగా లాక్కొని వచ్చారు. చెప్పులు కూడా లేకుండా మొత్తం బేడీలు వేసి ఒక మెసేజ్ అనేది ఇవ్వాలి, మరొకసారి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలనేటువంటి ఉద్దేశంతోనే పోలీసులు ఈ రకమైనటువంటి ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు. ఒక రకంగా మొత్తం చిత్తూరులో ఉన్నటువంటి చాలా మంది యువత మొత్తం కూడా ఇక్కడికే వచ్చి చూస్తున్నారు, అసలు ఏం జరిగింది, ఈ ముగ్గురు నిందితులను ఎందుకు ఎలా తీసుకెళ్తున్నారనే దాని మీద కూడా చాలా మొత్తం వచ్చినటువంటి వారందరూ కూడా పోలీసులను కూడా అభినందిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే అత్యంత పాశవికంగా ఇది ఒక్కసారే కాదు, గతంలో కూడా ఇలాంటి తరహా ఘటనలు అనేది వీళ్ళు ముగ్గురు కూడా పాల్పడినటువంటి నేపథ్యంలో చాలా సీరియస్ గానే పోలీసులు అయితే నిర్ణయం తీసుకున్నారని చెప్పుకోవాలి. కొద్దిసేపటి క్రితమే ఇప్పుడు ముగ్గురు నిందితులను కూడా కోర్టుకు తీసుకుని వచ్చారని చెప్పుకోవచ్చు. కోర్టును తీసుకుని వచ్చాక వారు ముగ్గురిని కూడా తీసుకుని వెళ్తూ ఉన్నారు లోపలికి. అంటే అంటే పూర్తి స్థాయిలో ఈ కేసుకు సంబంధించి పూర్తి స్థాయి ఇక ఆధారాలన్నీ కూడా మేము అన్ని కూడా స్వాధీనం చేసుకున్నాం, వీరికి ఖచ్చితంగా కూడా శిక్ష పడుతుంది అనేటట్టుగానే పోలీసులు చెప్తూ వస్తున్నారు. ముగ్గురు నిందితులను కూడా ఏదైతే చిత్తూరు కోర్టు న్యాయమూర్తి వద్దకు కూడా తరలిస్తున్నటువంటి వీడియోలో విజువల్స్ ను కూడా మనం చాలా స్పష్టంగా చూడొచ్చు. అంటే గత కొంతకాలంగా కూడా వీళ్ళు చిత్తూరు జిల్లా చిత్తూరు నగరంలో ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి పలు ప్రాంతాల్లో పర్యటిస్తూ కూడా ఆయా నిర్మానుష్య ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రేమ జంటలను బెదిరించడమే వీళ్ళు పనిగా పెట్టుకున్నారు.
కార్తీక్, పబ్లిక్ రియాక్షన్ ఎలా ఉంది కార్తీక్?
అలా బెదిరించడమే కాకుండా వారి వద్ద నుంచి కూడా పెద్ద ఎత్తున స్వాధీనం చేసుకున్నారు. దీంతోనే వారు ముగ్గురిని కూడా అరెస్ట్ చేయడమే కాకుండా చిత్తూరు నగరంలో దాదాపు 1 కిలోమీటర్ పాటు కూడా ముగ్గురు నిందితులను బేడీలు వేసి రోడ్డు మీద ఏ విధంగా లాక్కొని వెళ్తున్నారనేది కూడా మనం చూడొచ్చు. కొద్దిసేపటి క్రితమే చిత్తూరు డిస్టిక్ కోర్టు లోపలికి ముగ్గురు నిందితులను కూడా తీసుకువెళ్తున్నటువంటి పరిస్థితి. రాష్ట్రంలో ఒక సంచలనంగా మారినటువంటి ఈ ఘటనలో ముఖ్యంగా పార్టీలకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి. వాటన్నిటిని కూడా పోలీసులు అయితే పక్కన పెట్టారు. మాకు ఏదైతే నేరం మాత్రమే మాకు గుర్తుంటుంది, పార్టీలకు సంబంధించి కావచ్చు అవేవి కూడా మేము పట్టించుకోలేదు, చేసినటువంటి తప్పును మాత్రమే మేము ఎత్తి చూపాలంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఈ రకంగా చిత్తూరు పోలీసులు మాత్రం ఒక సరికొత్త అధ్యయనానికే శ్రీకారం చుట్టారని చెప్పాలి. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ తరహాలో నిందితులు ముగ్గురిని కూడా రోడ్డు మీద బేడీలు వేసి లాక్కుంటూ కూడా వెళ్లడం కూడా జరిగింది. ఒక మెసేజ్ అనేది ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ విధంగా ఏదైతే పోలీసులు నిర్ణయం అయితే తీసుకున్నట్టుగా కూడా మనకు తెలుస్తోంది. దేవి,
పబ్లిక్ రియాక్షన్ ఎలా ఉంది కార్తీక్? ఎందుకంటే గతంలో నేరానికి పాల్పడినటువంటి వాళ్లకు ఒక క్లాత్ కట్టడం, ఒక మాస్క్ వేయటం, జీప్లోకి తీసుకుని వెళ్ళి కోర్టుకి హ్యాండ్ ఓవర్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే ఒక వినూత్న ప్రయోగం. ఇలాంటి క్రైమ్స్ కు పాల్పడే వాళ్లకు ఖచ్చితంగా ఒక మెసేజ్ అయితే స్ట్రాంగ్ గా వెళ్తుంది. పబ్లిక్ రియాక్షన్ ఎలా ఉంది?
ఎస్, ఖచ్చితంగా పబ్లిక్ అయితే పెద్ద ఎత్తున ఇక్కడికి చేరుకున్నారు. ఏ విధంగా చేరుకున్నారు అనేది చూడొచ్చు. మహిళలతో పాటు మిగిలిన వారందరూ కూడా, ఇది కోర్టు ప్రాంగణం కాబట్టి ఎవరిని కూడా లోపలికి రానిలేరు, కానీ మిగిలిన వారందరూ కూడా ఇక్కడే ఉంటూ కూడా ఇక్కడ జరిగినటువంటి పరిణామాలన్నింటినీ కూడా గమనిస్తున్నారు. ఎందుకంటే చిత్తూరు నగరంలో, నగర నడిబొడ్డులో ఉన్నటువంటి ప్రాంతంలో మిట్ట మధ్యాహ్నం జరిగినటువంటి ఈ అత్యాచారానికి సంబంధించి పెద్ద ఎత్తున ఆగ్రహావేశాలు వ్యక్తమైనటువంటి నేపథ్యంలోనే వాళ్ళందరూ కూడా వచ్చి ఈ విధంగా మీరు మంచి పని చేశారంటూ కూడా వారందరూ కూడా అభినందిస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలో చాలా మంది ఇక్కడికి వచ్చారు మాట్లాడడానికి. ఏంటి అంటే సో ఈ రకంగా పెద్ద ఎత్తున అంటే ఒక ముగ్గురు నేరస్తులను ఈ విధంగా మాస్కు లేకుండా, సాధారణంగా అరెస్ట్ అయినటువంటి నిందితులను మాస్కులు వేసి వారందరినీ కూడా ఒక జీపులో అయితే తరలిస్తుంటారు. అయితే అందుకు భిన్నంగా పోలీసులు వ్యవహరించారనే చెప్పుకోవాలి. సో ఈ తరహాలో ఒక నిర్ణయం, ఇలాంటి తప్పును తప్పుగా చూపించడంపై మాత్రం అందరూ కూడా అభినందిస్తూ ఉన్నారని చెప్పుకోవచ్చు. సో ఏంటి ఎలా చూస్తారంటే ఇలాగా మాస్క్ లేకుండా ముగ్గురు నిందితులను, ఒక రేప్ చేసినటువంటి వారిని పోలీసులు ఇలా లాక్కొని వెళ్ళడం ఏం చెప్తారు?
తప్పే సార్, అది ఖచ్చితంగా తప్పే. ఇది ఇలాంటి వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాలా. అసలు ఉరి.